హాయ్, హలో, నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ సురేందర్. Welcome to morning news. Morning news లో భాగంగా జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఏంటి, ఆ వాటి విశేషాలు ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. దానికన్నా ముందు మా Aara News channel ను చూస్తున్న మీ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియోని మీరు చూసి దానిపైన అభిప్రాయాలను మాకు కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సో ఈ Morning News ని మీరు ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పూర్తిగా చూసి మీరు లైక్ చేయండి. దీనిపైన మీ అభిప్రాయాన్ని కూడా మాకు కమెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఎలా ఉన్నాయి, ఏంటి, వాటి విశేషాలు ఏంటనేది ఒకసారి మాట్లాడుకుందాం. సో ఈ రోజు ప్రధాన అంశంగా దాదాపు అన్ని పత్రికల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి దానికి సంబంధించిన వార్తనే బ్యానర్ ఐటమ్ గా తీసుకోవడం జరిగింది. సో నిన్న జరిగిన ఏదైతే మన వైద్య ఆరోగ్య శాఖ ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి అక్కడ పాల్గొని ఆరోగ్య శాఖకు సంబంధించిన 213 అంబులెన్సులు 108 కావచ్చు, 102 కావచ్చు, ఈ యొక్క అంబులెన్సులను ముఖ్యమంత్రి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏదైతే ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు సంపాదించిన ఉద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరికీ అపాయింట్మెంట్స్ ఇచ్చిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన గత సంవత్సరం జరిగిన డెవలప్మెంట్ ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే వీటి గురించి మాట్లాడుకుంటే వైద్య ఆరోగ్యంతో పాటు విద్యకు మా కాంగ్రెస్ ప్రభుత్వము, మా ఇందిరమ్మ పాలనలో ఈ యొక్క విద్యా వైద్యానికి మేము ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని ఒక మాట అడగదలుచుకున్నాము. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యము బాగుందని మీరు అనుకుంటున్నారా? అంటే మీరు గతంలో కన్నా మీరు పోల్చుకోవడం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతము మేము విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాము, దీంట్లో ఏ కొదవ లేదు అని చెప్పేసి కూడా నిన్న ముఖ్యమంత్రి చేసిన ప్రకటన పైన మీ అభిప్రాయం ఏంటి మా కమెంట్ రూపంలో తెలియజేయండి బ్రదర్. ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్య శాఖ కార్యక్రమంలో మాట్లాడిన మాటలు ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట్లాడారో దానికి సంబంధించిన మాటలే నేను మాట్లాడుతున్నాను. విద్యా వైద్యంలో మేము చాలా బేస్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిజంగా విద్య గురించి మాట్లాడుకుంటే గతం కొద్ది రోజులుగా చాలా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గురుకులాలు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క రెసిడెన్షియల్లో, ఈ యొక్క హాస్టళ్లలో, ప్రభుత్వ పాఠశాలలలో మధ్యాహ్న భోజనం కావచ్చు, ఇతర ఆహారం భుజించిన పిల్లలు ఎంతమంది ఈ రోజు దవాఖానలో అడ్మిట్ అవుతున్నారో చూస్తున్నారు. సో దీనిపైన మీరు మాట్లాడే ముందు ఈ యొక్క మాట ఈ ఒక్కసారి వెనక్కి ఆలోచించి మాట్లాడితే బాగుండేది. ఇప్పటికే మొన్న ఒక చిన్నారిని ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన వాంకిడి మండలంలో ఒక విద్యార్థిని చనిపోయిన ఘటన మనం చూసినాం. మీ సొంత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నారాయణపేటలో ఒక 40 మంది విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజనం తిని ఆసుపత్రి పాలైన ఘటనలు కూడా చూసినాం. దీనిపైన హైకోర్టు మీకు చివాట్లు వేసిన సంఘటనలు కూడా మాకు గుర్తుంది. ఇవన్నీ మర్చిపోయి మీరు విద్యకు మీరు పెద్దపీట వేసినామని చెప్పడానికి ఇది ముఖ్యమంత్రి గారికి చాలా సభ్యత కాదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత విద్యాశాఖలో చేసిన మార్పులు ఏంటి అనేది ఒకసారి వివరిస్తే బాగుండేది. ఏదైతే ఏడాది అంటే మీరు డిసెంబర్ 7వ తారీఖున మీరు ప్రమాణ స్వీకారం చేస్తే అంటే మీ ఆ గత ఏడాది పోను కొత్త ఏడాది ఏదైతే ఎడ్యుకేషనల్ ఇయర్ ఏదైతే విద్యా సంవత్సరం వచ్చిందో ఆ విద్యా సంవత్సరంలో మీరేమైనా మార్పులు చేశారా? మొన్న చేసిరు కదా అని అనొచ్చు. చేసిరు, ఏం చేసిరు? 80 మార్కులు తీసి 100 మార్కులు పెడతామని చెప్పి అనౌన్స్ చేసిరు, జీవో ఇష్యూ చేసిరు. కానీ మళ్ళీ ఎమ్మటే తెల్లారి ఏమైంది? మళ్ళీ నిరసన రాగానే మళ్ళీ ఎమ్మటే వెనక్కి తీసుకున్నారు. ఇది ఎక్కడి పద్ధతి అండి? ఒకసారి మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తాం అనే మాట కానీ అదొక పట్టుదల కానీ మీకు ఉండాలి. దానిపైన స్టడీ చేయాలి. ఎలాంటి స్టడీ చేయకుండా, ఎలాంటి ఇది చేయకుండా ఈ కాంచెలే 100 మార్కులు, ఈ కాంచెలే 24 పేజీల పేపరు, ఈ కాంచెలే ప్రాక్టికల్స్ ఉండవు అని చెప్పి మీరు ఒక ప్రకటన చేసిరు. ఆ ప్రకటన చేసే ముందు ఆ ఒక ప్రభుత్వం నుంచి విడుదలయ్యే జీవో విడుదలయ్యే ముందు ఒకసారి మీరు అవగాహన చేసుకోవాలి. ఉన్నతాధికారులు కావచ్చు, విద్యాశాఖలో ఉన్న మంత్రులు అయినా, గతంలో పనిచేసిన వాళ్ళైనా, లేదంటే విద్యావేత్తలైనా, ఏంటంటే విద్య పైన పట్టు ఉన్న అనుభవజ్ఞులనైనా మీరు సలహా తీసుకోవాలి. లీగల్ ఇష్యూస్ ఏమైనా ఎదురైతాయా అని చెప్పేసి కూడా మీరు కోర్టు ద్వారా, లీగల్ అడ్వైజర్ ద్వారా కూడా మీరు సలహాలు సూచనలు తీసుకోవాలి. ఏం లేదు, ఏదో గుడ్డెత్తి సెలవడ్డట్టు ఉరికింద ఏదో జీవో ఇచ్చినవా మళ్ళీ అరే అని చెప్పి నాలుక కరుచుకొని మళ్ళీ వెనక ఇదెక్కడి? ఇప్పుడు ఆ ఏది లగచర్ల భూసేకరణ కూడా అది కూడా వెనక్కి తీసుకున్నారు. ఈ యొక్క నిన్న 10th class GO అది వెనక్కి తీసుకున్నారు. ఆ తర్వాత ఈ యొక్క ఏదైతే నిజామాబాద్ లో ఈ యొక్క ఇథనాల్ కంపెనీకి సంబంధించిన దానిపైన కూడా వెనక్కి తీసుకున్నారు. ఏంటండి ఇది అంతా? మీరు ఇవ్వడము వెనక్కి తీసుకోవడం, ఇవ్వడం వెనక్కి తీసుకోవడం, ఇదంతా పోను. మళ్ళీ నేనేం మాట్లాడుతున్నావు సుతపూస లెక్క, మేము అది చేసినాం ఇది చేసినాం, ఆ మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, ఆ తర్వాత గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తున్నాం, అదేవిధంగా వడ్లకు 500 బోనస్ ఇస్తున్నాం, ఆ రైతులకు రుణమాఫీ చేసినాం. ఇవే మీరు చెప్పి అవి వాటి డేటా బయట పెట్టండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి గారు మీరు ఎంతమందికి రుణమాఫీ చేసిరు, ఎంతమందికి గృహజ్యోతి అమలు చేస్తున్నారు, ఎంతమంది మా ఈ యొక్క బోనస్ వడ్లకు సన్న వడ్లకు బోనస్ ఇచ్చిర్రు అనేది మీరు లెక్కలు బయట పెట్టండి. దానిపైన మీరు ఈ ఒక్క 1 ఇయర్ పాలన మీద మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మిమ్మల్ని ఎట్లాగూ విపక్షాలు ఎవరు అడగరు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు, మీడియా లేదు, ఎవరు మిమ్మల్ని ప్రశ్నించే నాదుడే లేరు. ఇంకెందుకు మీరు బయట పెడతారు? ఎవరన్నా అడిగిరా ఈ మాట? శ్వేతపత్రం విడుదల చేయండి, గత ఏడాదిలో మీరు అమలు చేసిన కార్యక్రమాలు ఏంటో వాటి లబ్ధిదారులు డేటా బయట పెట్టండి ఎవరన్నా అడిగిరా? గృహజ్యోతి అంటారు, దానికి ఆధార్ కార్డు మన రేషన్ కార్డు లింక్ పెడుతుంది. అసలు ఏడాది నుంచి రేషన్ కార్డే రిలీజ్ చేయకపోతుంది. గత డిసెంబర్ లో తీసుకున్న ఈ రేషన్ కార్డు దరఖాస్తులు ఎక్కడ పోయాయండి? అభయహస్తం దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇవాళ ఇల్లు తిరిగి మళ్ళీ సర్వే మొదలు పెట్టిరు. అభయహస్తం దరఖాస్తులల్లా ఎవరైతే రేషన్ కార్డు కావాలని, ఎవరైతే పెన్షన్లు కావాలని, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు కావాలని, ఎవరైతే మాకు ఈ యొక్క కార్యక్రమాలు కావాలని ఎంతమంది మీకు అర్జీ పెట్టుకున్నారు? ఆ దరఖాస్తులన్నీ ఎక్కడ పోయినాయి? అవి కంప్యూటరీకరణ చేసిరని చెప్పారు కదా. మళ్ళీ ఇప్పుడు ఈ సర్వే కూడా కంప్యూటరీకరణ ఈ ఎవరి కోసం చేస్తున్నారు ఇవంతా? ఇది అంతా ఏం చేస్తున్నారు? గతంలో ఆయన ఒక్కరోజు సర్వే అని చెప్పేసి సమగ్ర కుటుంబ సర్వే అని ఆ సర్వే చేసిండు, ఆ 20 వివరాలు తీసుకుని అటెనక అవతల పడ్డాడు. ఇప్పుడు మీరు చేసేది ఏంది? ఇప్పుడు ఈ ఏడాదిలో మీరు కనీసం ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, ఒక్క ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిన పాపాన పోలేదు, ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏంది మీరు మాట్లాడేది? మీరు మళ్ళీ విజయోత్సవాలు చేసుకునేది తెలంగాణ రాష్ట్రంలో ఆహా ఓహో అని మీకు మీరు డప్పు కొట్టుకోవడం, మీ వెనకాల మీడియా, ఆ తర్వాత కొంత సోషల్ మీడియా ఇదంతా ఊరేగుతూ ఏ అమ్మ వా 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 అని చెప్పేసి మీరు ప్రకటన చేస్తున్నారు. సో అంటే మీరు గతంలో పోలిస్తే మీరు కేసీఆర్ తోని పోలుచుకుంటున్నారు. ఆయన 10 ఏళ్ళు అది చేస్తే మేము 10 నెలలనే ఇది చేసినామని చెప్తున్నారు. గతం గురించి కాదండి మాట్లాడేది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది ఎందుకు, తెలంగాణ రాష్ట్రాన్ని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నది ఎందుకు, ఇందిరమ్మ పాలనలో తీసుకొస్తామన్న మీ కాంగ్రెస్ కు ఓటేసింది ఎందుకు, దాని గురించి మాట్లాడండి. ఎవరో అరే తింటుండు మరి నేను తింటలే కదా అని మాట్లాడడం ఎందుకు? ఆ తినేటోళ్ళతో మనం మాట్లాడనే వద్దు, వాళ్ళని పోల్చుకోనే వద్దు. ఆయన పాలన బాగలేకనే, ఆ కల్వకుంట్ల కుటుంబం యొక్క దుశ్చర్యలు చూడలేకనే ఈ యొక్క నిజాం నిరంకుశ పాలనను మా కొద్దురో మొర్రో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. సో అలా ఆ విధంగా మీరు ఈరోజు గద్దెనెక్కిరు. అంతేగాని మీ పైన ఉన్న ఏదో అభిమానంతోనో లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ మరి ఎడ్జెస్ అడ్జస్ట్ అని కాదు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ భ్రష్టు పట్టించింది ఈ రాష్ట్రాన్ని. ఇకనైనా కాంగ్రెస్ వాళ్ళ చేతులు పెడితే మేమన్నా బాగుపడతాము. ఇప్పుడైనా ఆ యొక్క కుటుంబ పాలన మాకొద్దు, ఈ యొక్క గులాబీల దౌర్జన్యం పాలన మాకొద్దు అని చెప్పేసి ఈ యొక్క ప్రజలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అదేవిధంగా ఈ రైతులైనా ముసలోళ్ళైనా వీళ్ళందరూ కూడా ఈ యొక్క చేయి గుర్తు మీద ఓటేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. ఈ ఏడాది మీరు చేసిన కార్యం ఏంది అది చెప్పకుండా ఇక మీరు ఏ పొద్దు ఊరుకులు ఇక కేసీఆర్ అది చేసిండు, కేటీఆర్ అది చేసిండు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిండు, 7 లక్షల కోట్ల అప్పు చేసిండు, ఈ నెల నెల 6,000 కోట్ల అప్పు కడుతున్నాం, కిస్తీలు కడుతున్నాం. ఎక్కడి మాట్లాడండి ఇవి? ఎందుకు మాటలు ఎందుకు? మీరు అంటున్నారు కదా తెలంగాణ రాష్ట్రం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని మేము ప్రక్షాళన చేసిన అని మాట్లాడుతున్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద ఇప్పటి వరకు హైకోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి? కోర్టులలో కేసులు ఎందుకు తేల్చలేకపోతున్నారు? కోర్టు చెప్పిన మాటలు మీరు ఎందుకు వినలేకపోతున్నారు? కోర్టు ఒక ఆర్డర్ పాస్ చేస్తే ఆ ఆర్డర్ ని మీరు పకడ్బందీగా అమలు చేస్తున్నారా? కోర్టు ఉత్తర్వులను మీరు ఎందుకు ధిక్కరిస్తున్నారు? సో దానికి సమాధానం చెప్పండి. మహేందర్ రెడ్డి అట శభాష్ అంట.
మహేందర్ రెడ్డి ఎక్కడన్నా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద రివ్యూ చేసిండని? తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఆయన చైర్మన్ గా నియామకం అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, అసలు ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, వీటిపైన ఎన్ని కేసులు అయినాయి, ఎందుకు కేసులు పడుతున్నాయి, ఎందుకు నోటిఫికేషన్లు వచ్చినాయి అని ఎవరైనా ఎన్నడన్నా మాట్లాడిండా? అసలు ఎక్కడన్నా ప్రెస్ మీట్ పెట్టిండా ఆయన? ఎక్కడన్నా ఏదైనా ఉద్యోగులతో మీటింగ్ పెట్టిండా? ఏదైనా వివిధ శాఖల డిపార్ట్మెంట్ల నుంచి ఏమన్నా రివ్యూ తీసుకున్నాడా? ఏదైనా మీ దగ్గర ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ దగ్గర గతంలో జరిగిన రిక్రూట్మెంట్లలో ఏమైనా అవకతవకలు జరిగినాయా, లేదంటే వాటిపైన ఏమైనా ఆరోపణలు ఉన్నాయా, అసలు ఉద్యోగస్తులు ఎవరు, అసలు దానికి సంబంధించిన అభ్యర్థులు ఎవరు అని మీరు డేటా ఏమన్నా మీ దగ్గర ఉందా? అసలు ఆర్టీఐకి సమాధానం ఇస్తున్నారా మీ టీఎస్పీఎస్సీ? ఆర్టీఐకి సరైన సమాధానం ఇస్తుందా? అసలు రాష్ట్రంలో 2014 నుంచి 2024 వరకు జరిగిన రిక్రూట్మెంట్ కు సంబంధించిన వివరాలు మీ దగ్గర ఉన్నాయా? ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళ డేటా మీ దగ్గర ఉందా? వాళ్ళ సర్టిఫికెట్లు మీ దగ్గర ఉన్నాయా? చాలా పెట్టండి, వెబ్సైట్ లో పెట్టండి, బహిర్గతం చేయండి, బహిర్గతం చేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే అవి చేయండి. అంతేగాని ఈనాట ఈ ఏడాదిలో ఏదో పెద్ద సాధించిందంట ఆయన శభాష్ అట పత్రికలు రాసిరు. సిగ్గుమానం ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో నిధులు లేవు, నియామకాలు లేవు, నీళ్లు లేవు. ఇక మరి ఎందుకు ఈ నిధులు ఎక్కడ పోయినారా అంటే ఒడికి తెలియదు, నీళ్ళు ఎవరికి ఎటు ఎటు పోయినాయంటే అది చెప్పరు. ఇక నియామకాల గురించి మాట్లాడితే ఇక దాని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈనాట తెలంగాణ పబ్లిక్ సర్వీస్ అన్నట ప్రక్షాళన చేసిరట, గ్రూప్ 1 నిర్వహించారు, దానిపైన ఎందుకు కేసులు అయినాయి? గ్రూప్ 1 మీరు నోటిఫికేషన్ ఇస్తే ఎందుకు దానిపైన కేసులు అయినాయి? ఎందుకు దాన్ని ఆపాలని చెప్పేసి దాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి వారం 10 రోజుల పాటు ఎందుకు రోడ్డు నెక్కిర్రు నిరుద్యోగులు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు? గతంలోనే రాష్ట్ర పౌరుడు 2 ఏళ్ళు సాగదీసిండ్రు నాయన, దీన్ని ముందరికి తీసుకోపోలేదు. ఒకసారి ఎగ్జామ్ రాసినాక పోస్ట్ పోన్ చేసిండు, ఇంకోసారి ఎగ్జామ్ డేట్ ఇచ్చి పోస్ట్ పోన్ చేసి ఎంత జరిగినాయంక మళ్ళా మీరన్నా ముందల పడేస్తారా అంటే మీరు కూడా మళ్ళా కొత్తగా ఏదో నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని ఇప్పుడే సబ్బు నీళ్ళ కడుక్కొని వచ్చినట్టు పెద్దగా ఫ్రెష్గా ఇచ్చినట్టు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఎందుకు ఛాలెంజ్ చేసారు నిరుద్యోగులు? ఆ నోటిఫికేషన్లో ఎందుకు తప్పులు దొరికినాయి? మీరు ఇచ్చిన ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్ మీద మీరు ఎగ్జామ్ పెట్టారు. ఆ ఎగ్జామ్ పెట్టినప్పుడు మీరు ఎట్లా ఫిల్టరైజ్ చేయాలి? మెయిన్స్కి మీరు ఎలా ఫిల్టరైజ్ చేయాలి? దానిపైన ఏమన్నా స్టడీ చేసిరా? మేము చేసుకునే నిర్ణయం ద్వారా కొంతమందికి అన్యాయం జరుగుతుంది అని దానిపైన మీరు ఏమన్నా నిర్ణయం తీసుకురా? ఆలోచన చేసిరా? అది లేదు. దాని గురించి మాట్లాడకుండా అవన్నీ ఏం చేయకుండా ఏదో మెయిన్స్ పెట్టేసిర్రు. అలా ఒక్కడ గొడవలు అవుతున్నాయి, మెయిన్స్ పెట్టిర్రు, సరే పెట్టిర్రు. ఆ మెయిన్స్ సంగతి తేల్చకముందే ఆల్రెడీ నియామకాలు ఇస్తామని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నాడు. ఇది ఎక్కడ పద్ధతి అండి? కోర్టులోనేమో ఆర్డర్ ఇంకా పెండింగ్ లో ఉంది, అది ఇంకేం కాలేదు. రేపు అసలు అనౌన్స్మెంటే లేదు, 1:3 లేదు, 1:2 లేదు, అప్పుడే అపాయింట్మెంట్స్ ఇస్తామని చెప్తున్నాడు. అది ఎట్లా? రేపు త్వరలో అంటే ఎప్పుడు? ఎప్పుడు త్వరలో అంటే ఎప్పుడు? 6 నెలలక, సంవత్సరానిక, నెలక, రేపా, మాపా, ఎప్పుడు అది చెప్పండి. త్వరలో అనగానే ఇప్పుడు అంతా ఆగమవుతుంది ఇక. అరే త్వరలో అంటే అసలు 1:3నే పెట్టలే, సెలక్షన్ లిస్టే లేదు, సర్టిఫికేట్ వెరిఫికేషనే లేదు, ఇవన్నీ ఏం లేకుండా త్వరలో వాళ్ళు రేపో మాపో ఉద్యోగాలు జాయిన్ అవుతారు ఆఫీసర్లు అని చెప్తున్నాను నిన్న.
ఏంటండి, మిమ్మల్ని నమ్మి మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పారు. గ్రూప్ 3 నిర్వహించారు, గ్రూప్ 2 నిర్వహిస్తానికి రెడీ అవుతారు, గ్రూప్ 4 ఏదో చేసిర్రు, ఆగమాగం చేసిర్రు. అలా ఏ ఉద్యోగాలు ఉన్నాయో, ఎంతమందికి అర్హులు ఉన్నారో, ఏందో ఏం కథ లేదు. ఆల్రెడీ ఏదో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే సెలక్షన్ లిస్ట్ అయితే ఇచ్చారు. మరి రేపు అపాయింట్మెంట్స్ ఇస్తామని అంటున్నారు. మరి గతంలో జరిగిన గ్రూప్ 4 గురించి కావచ్చు, గతంలో జరిగిన ఈ యొక్క గ్రూప్ 2 గురించి ఏదైతే వీటిపైన కేసులు మరి ఎందుకు మీరు సాల్వ్ చేయట్లేరు? ఎందుకు వాటిపైన మీరు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? ఇప్పుడు మళ్ళా కొత్త ఆయన ఇంకొక ఆయన వచ్చిండు ఇప్పుడే ఇక పైనుంచి దిగి, ఆయన బుర్రా వెంకటేశం అంట. ఆయన గతంలో చేసిన డిపార్ట్మెంట్ ఏదైతే పర్యాటక శాఖ కావచ్చు, ఆ తర్వాత గత ప్రభుత్వంలో చేసిన ఆయన కథలన్నీ కూడా ఉన్నాయి. మరి ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఐఏఎస్ తీసుకొచ్చి కూర్చోబెట్టినామని అంటున్నారు. ఐఏఎస్ తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు బాగానే ఉంది. గతంలో ఐపీఎస్ ఏం సాధించిండు? మళ్ళీ ఐఏఎస్ తీసుకొచ్చిన మంచిదే. మరి ఆయన ఏమన్నా అసలు గతంలో ఎవరైతే ఐపీఎస్ మాజీ డీజీపీ ఎవరైతే మహేందర్ రెడ్డి ఉన్నాడో ఒక్కరోజు కూడా ఆ టీఎస్పీఎస్సీలో టీజీపీఎస్సీలో కూర్చున్న దాఖలాలు అయితే లేనే లేవు. ఆయన ఏమైనా ఫారెన్ ట్రిప్పులు, ఆ తర్వాత అటు జలసాలు, ఇటు అటు పోవడమే సరిపోయింది. ఇప్పుడు ఆయన ఏం చేసిండు అంటే షబాష్ అంట. మరి ఏం చేసిండో మరి వీళ్ళకి తెలవాలి, ఆయనకు తెలవాలి. షబాష్ మహేందర్ రెడ్డి షబాష్, the great chairman అంట. ఏం ఇప్పటి వరకు టీజీపీఎస్సీలో పనిచేసిన చైర్మన్లు ఒక్కడన్నా ఏమన్నా పనికొచ్చేటోళ్ళు ఉన్నారా? ఏమన్నా పనికొచ్చిన కార్యక్రమాలు చేసిరా? ఏమన్నా నోటిఫికేషన్లు ఏమన్నా నిజంగా నిరుద్యోగులకు నిజంగా అర్హులకు వచ్చినాయా అంటే మరి ఎందుకు కోర్టులో అన్ని వందల కొద్ది కేసులు పిటిషన్లు పడుతున్నాయి? ఎందుకు కేసులు నమోదవుతున్నాయి? ఎందుకు కోర్టు కురుకుతున్నారు నిరుద్యోగులు? మీరిచ్చే నోటిఫికేషన్లు ఏంది, మీరిచ్చే కథ ఏంది, మీరిచ్చే ఇదేంది? అవన్నీ గురించి కూడా ఇప్పుడన్నా స్టడీ చేయండి. గత కేసుల వివరాలు కావచ్చు, గత నోటిఫికేషన్ల వివరాలు కావచ్చు, అవన్నిటి పైన కూడా చర్యలు తీసుకొని ఏదైతే ఈ యొక్క 2014లో ఏర్పడ్డ టీజీపీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ఉందో అప్పటి నుంచి ఇప్పటిదాకా వాటన్నిటిని కూడా ఒకసారి స్టడీ చేయండి. ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, వీటి పరిస్థితి ఏంది, వీటిని ఎట్లా సాల్వ్ చేయాలి, ఎంతమంది అర్హులకు ఉద్యోగాలు కోల్పోయారు, ఎంతమంది అనర్హులకు ఉద్యోగాలు ఇచ్చినాయని తీసి పడేయండి. ఇవన్నీ సాల్వ్ చేయండి ముందుగాలు, తర్వాత మీరు నోటిఫికేషన్లు. ఇప్పుడు బుర్ర వెంకటేశం ఉన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 4, ఈ గ్రూప్ 1 ఎవరో ఆయనకి తెలవనే తెలియదు. ఇక ఎవరికి ఇస్తాడో తెలియదు, ఎవరు అర్హుడో ఏది తెలియదు. మళ్ళీ రేపో మాపో ఆ సెక్రటరీ కూడా మారుస్తారు, అయిపోతుంది. ఫ్రెష్ గా కొత్త వాళ్ళని తీసుకొస్తారు, ఎవరికి నౌకర్లు ఇచ్చినా వాళ్ళకి తెలియదు, వీడికి తెలియదు, ఏం తెలియదు. మళ్ళీ రేపు కోర్టుకు పోతారు. ఆ కోర్టులో ఏదో ఉండదు, ఇక వాళ్ళు పోయేసరికి ఏ కాలం అవుతుందో తెలియదు. మళ్ళీ వచ్చినాక వీళ్ళు మాకు తెలియదు అంటారు. ఇది జరుగుతున్న కథ. ఇప్పుడు దీన్ని టీజీపీఎస్సీ గురించి ఇంత టాపిక్ మాట్లాడాల్సింది ఏంటంటే ఆయన ప్రక్షాళన చేసిన అన్నందుకు మాట్లాడాల్సి వచ్చింది. సో ఇది ఈ పెద్ద బ్యానర్ ఐటమ్ గా అన్ని పత్రికలలో ఆయన ఏదైతే గృహజ్యోతి కావచ్చు, లేదంటే మన ఏదైతే రైతు రుణమాఫీ కావచ్చు, వీటి గురించి మాట్లాడుతున్నాడు. ఈ వైద్య విద్యాశాఖలో 14,000 పోస్టులను మేము నింపినామని చెప్తున్నాడు. సో ఇంకా మిగతా డిపార్ట్మెంట్ల ఖాళీలు లేవా? మరి వాటిని ఎందుకు నింపరు?
వాటిని ఎందుకు నింపరు? గ్రూప్ 4లో పోస్టులు పెంచమంటే పెంచలే, గ్రూప్ 3లో పోస్టులు పెంచమంటే పెంచలే, గ్రూప్ 2లో పోస్టులు పెంచమంటే పెంచలే. లక్షలలో మీరు ఖాళీలు ఉన్నాయని మీరు మాట్లాడారు కదా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు 8,000కు, 1,500కు, 500కు, 1,000కి ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఎలా చేస్తున్నారు మీరు? మీరు ఎందుకు దీనిపైన మాట్లాడలేకపోతున్నారు? మరి ఎందుకు మీరు అధికారుల నుంచి ఖాళీలు తెప్పించుకోలేకపోతున్నారు? సో ఇది ఈ రోజు జరిగిన మీటింగ్ కి సంబంధించి. సో ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడిన, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నేను ఇంతసేపు తీసుకోవాల్సి వచ్చింది. సో ఇది ఇలా ఉంటే ఇక నిన్న ఏదైతే పార్లమెంటు సంబంధించిన అంశం ఏదైతే ఉందో, పార్లమెంట్ లో గత శీతాకాల సమావేశాలు ప్రారంభమైన కాడి నుంచి ఈ యొక్క అదాని ఇష్యూ కావచ్చు, మణిపూర్ ఘటన కావచ్చు, రాజ్యాంగం పైన చర్చ కావచ్చు, వీటన్నిటిపైన పట్టుబడుతున్నప్పుడు నిన్న అంటే కేంద్ర ప్రభుత్వం వాటిని తోసిపుచ్చుతూ వచ్చింది. ఈ ప్రతిపక్షాలేమో వాటిపైన చర్చ చేయాల్సిందే అని పట్టుబట్టడంతో నా గత 3 రోజులుగా వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వచ్చింది. నిన్న 4 రోజులు ఇదే జరిగితే నిన్న స్పీకర్ ఓం బిర్లా గారు ఏదైతే విపక్ష సభ్యులను వీళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. సో మీ డిమాండ్ ఏంటి అని అడగడంతో మా డిమాండ్ ఏం లేదు, రాజ్యాంగం మీద, అదేవిధంగా అదాని కేసుల మీద, ఆ తర్వాత ఈ యొక్క మణిపూర్ ఘటనలో ఇలాంటి అల్లర్లకు సంబంధించి వీటన్నిటిపైన పార్లమెంట్ లో చర్చ జరగాలని చెప్పడం జరిగింది. సో దీనిపైన కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా స్పందించింది. అయితే ఈ రాజ్యాంగం పైన 13, 14 లోక్సభలో, 16, 15, 16, 17 ఈ యొక్క రాజ్యసభలో చర్చించడానికి కేంద్రం డేట్లు ప్రకటించింది. సో దీని తర్వాత ఈ రోజు నుంచి సజావుగా సాగే అవకాశం అయితే ఉంది పార్లమెంట్. ఇది దాదాపు నిన్న ఈ రోజు పత్రికల్లో కూడా ప్రచురించడం జరిగింది. సో ఇది ఇలా ఉంటే మరొక అంశం ఏంటంటే నిన్న పోలీసులు, ఇద్దరు పోలీసులు కూడా ఒకరు దారుణ హత్యకు గురి కాగా మరొకరు సూసైడ్ చేసుకోవడం. సో ఏదైతే వాజేడు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో వాజేడు ఎస్ఐ హరీష్ ఆయన వ్యక్తిగత కారణాలతోని ఆయన నిన్న ఒక రిసార్ట్ లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన రివాల్వర్ తోని కాల్చుకొని చనిపోయాడు. సో ఆయనకు పెళ్లి వ్యవహారం కావచ్చు, లేదంటే లవ్ అఫైర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఆయన ఒక రూమ్ లో తనను తాను కాల్చుకొని విగత జీవిగా కనిపించడం జరిగింది. సో ఈ ఘటన చూసిన కుటుంబీకులు చాలా ఆవేదనకు లోనయ్యారు. సో ఆయనకు ఈ రోజు ఏది నెక్స్ట్ వీక్ ఏదో ఆయనకు ఎంగేజ్మెంట్ ఏదో ఉందంట. సో దీనిపైన ఆయనకి ఇష్టం లేక ఇక ఈ యొక్క ఆత్మహత్యకు పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. సో దీనిపైన శబరి ఎస్పీ గారు పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఎస్ఐ సూసైడ్ సంబంధించి. ఇక మరొక ఘటన హైదరాబాద్ హయత్ నగర్ పిఎస్ లో పనిచేస్తున్న మహిళా కానిస్టేబుల్ నాగమణి ఎవరైతే ఉన్నారో ఆమె నిన్న దారుణ హత్యకు గురి కావడం జరిగింది నిన్న మార్నింగ్. సో ఆమె సోమవారం రోజు ఆ డ్యూటీకి వస్తున్న క్రమంలో వాళ్ళ సోదరుడు ఎవరైతే వ్యక్తి పరమేశ్ అనే వ్యక్తి ఉన్నాడో అతను ఈమె స్కూటీ మీద వస్తుండగా తన కారుతోని గుద్ది కింద పడ్డ తర్వాత ఒక వేట కొడవలతోని ఆమెని తెగ నరకడం జరిగింది. ఆమెపై దాడి చేసి హత్య చేసి పారిపోయి పోలీసుల ముందర లొంగిపోయాడు. సో కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ఒక అక్కని సొంత అక్కని తమ్ముడు చంపడం చాలా దురదృష్టకరం. ఈ ఘటన నిన్న తీవ్ర విషాదాన్ని నింపింది. సో ఆ యొక్క మరొక విషయం ఏంటంటే ఈ యొక్క అమ్మాయికి తల్లిదండ్రులు లేరు అన్నట్టుగా తెలుస్తుంది. ఈ తల్లిదండ్రులు కూడా గత కొంతకాలం క్రితమే చనిపోవడం జరిగింది. సో వీళ్ళిద్దరే ఉన్నారు. వీళ్ళిద్దరికి ఆస్తి తగాదాల వల్ల ఇప్పుడు అతను ఎవరైతే పరమేశ్ అనే తమ్ముడు ఉన్నాడో అతను ఈ అమ్మాయిని దారుణంగా హత్య చేయడం జరిగింది. అయితే ఇంతకు ముందే ఈమెకు వివాహం జరిగినట్టుగా ఆ వివాహంలో పేరెంట్స్ ఇచ్చిన ఎకరం భూమి తను ఆమెకు తిరిగి ఇచ్చిన అతనికి తిరిగి ఇచ్చినట్టుగా, ఆ తర్వాత ఆ భూమిలో మళ్ళీ వాటా కోరుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది కోర్టులలో ఉండే వ్యవహారం కాబట్టి ఆ యొక్క భూమిని తను వాటా ఇచ్చేందుకు నిరాకరిస్తూ ఈ క్రమంలోనే ఈ అక్క పైన దాడి చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈమె రీసెంట్ గా ఒక నెల క్రితం ఆమె ఆయన ఏదైతే గతంలో వివాహం అయిందో అతనితో విడాకులు తీసుకొని ఒక ఏడాది పైన కావస్తుంది. సో ఏడాది కావస్తుంది. ఈ ఇటీవల ఒక నెల క్రితమే ఆమె కులాంతర వివాహం, ప్రేమ వివాహం, లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. సో లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత అది కులాంతర వివాహం కావడంతో ఇటు కులాంతర వివాహం పేరు మీద కక్ష పెంచుకొని ఈ యొక్క భూమిని తనకి ఇచ్చేది లేదనే విషయంలో ఆమె పైన కోపం పెంచుకున్న ఈ యొక్క తమ్ముడు నిన్న ఆమెని వెంటాడి కారుతో గుద్ది చంపేయడం జరిగింది. సో ఇది నిన్న తీవ్ర విషాదాన్ని నింపిన వార్త. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర అలజడి రేకెత్తిస్తుంది. సో ఇది నిన్న జరిగిన ఏదైతే ఈ యొక్క పోలీసుల అకాల మరణానికి సంబంధించిన వార్త. ఇక మరొక అంశాన్ని చూస్తే ఏదైతే ఈ మావోయిస్టుల ఏడుగురు ఎన్కౌంటర్కు సంబంధించి నిన్న సుప్రీంకోర్టులో, సారీ, నిన్న హైకోర్టులో నిన్న విచారణ జరిగింది. ఏదైతే మావోయిస్టులను అది ఎన్కౌంటర్ కాదు, ఒక కావాలనే కుట్రపూరితంగా చేసిన అదొక కాల్చివేత అని చెప్పేసి కూడా ఈ యొక్క ఏదైతే మానవ హక్కుల సంఘం వాళ్ళు నిన్న వాళ్ళు ఏదైతే ఫిర్యాదు చేయడం జరిగిందో, పౌర హక్కుల సంఘం వాళ్ళు లంచ్ మోషన్ దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ఈ లంచ్ మోషన్ మీద విచారణ చేపట్టిన హైకోర్టు ఒక తీవ్రంగా విచారణ చేపట్టింది. సో ఏదైతే వాళ్లకు మత్తు పదార్థాలు ఆహారంలో పెట్టి వీళ్ళని ఎత్తుకెళ్ళి మరీ తీవ్రంగా హింసించి వాళ్ళని కాల్చి చంపారని చెప్పేసి కూడా పౌర హక్కుల సంఘం వాళ్ళు ఈ యొక్క వాళ్ళ అడ్వకేట్ నిన్న కోర్టులో వాదించడం జరిగింది. అయితే ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది బూటకపు ఎన్కౌంటర్, కావాలనే వాళ్ళని తీసుకెళ్లి చంపేయడం జరిగింది. సో దీనిపైన తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. సో వాళ్ళ పోస్ట్ మార్టం నిర్వహించి నిజ నిర్ధారణ చేసిన తర్వాత వాళ్ళు ఎవరైతే అందుకు పాల్పడ్డారో సో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి, పోలీసులు ఇది కావాలని చేసిర్రు, కుట్రపూరితంగా చేసిర్రు అని చెప్పేసి కూడా నిన్న పౌర హక్కుల సంఘం తరపున అడ్వకేట్ చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ప్రభుత్వం స్పందిస్తూ అట్లాంటిది ఏం లేదు, మేము ఏ విధమైన వీళ్ళకు మత్తు పదార్థాలు వీళ్ళకు ఇవ్వలేదు. సో వాళ్ళు మా పైన కాల్పులు జరుపుతుంటే మేము వాళ్ళ పైన ఎదురుదాడి చేస్తే వాళ్ళు చనిపోయారు తప్ప ఇది ఎన్కౌంటర్ పక్కా, కానీ ఇది బూటకపు ఎన్కౌంటర్ అనే దాంట్లో వాస్తవం లేదు అని చెప్పేసి కూడా నిన్న ప్రభుత్వం తరఫున అడ్వకేట్ కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఏదైతే డీజీపీ స్పందిస్తూ ఈ బూటకపు ఎన్కౌంటర్ అనేది అవాస్తవం, సో మేము వాళ్ళని ఎలాంటి హింసించడం కానీ ఎలాంటి పదార్థాల ద్వారా వాళ్ళకు మత్తు ఇచ్చి మేము పట్టుకెళ్ళినాం అనే దాంట్లో నిజం లేదు అని చెప్పేసి కూడా నిన్న డీజీపీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఓవైపు వీళ్ళకు వీళ్ళ డెడ్ బాడీలను పేరెంట్స్ కు చూపించకుండా, వాళ్ళ కుటుంబీకులకు, వాళ్ళ రక్త సంబంధికులకు చూపించకుండా వాళ్ళ పోస్ట్ మార్టం నిర్వహించడం జరిగింది. దీనిపైన వాళ్ళు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా ఇది ఎన్కౌంటర్ అయితే మాకు డెడ్ బాడీలు ఎందుకు చూపించలేదు పోస్ట్ మార్టానికన్నా ముందు, సో పోస్ట్ మార్టం దగ్గర మమ్మల్ని ఎందుకు రానివ్వలేదు, మాకు ఎందుకు డెడ్ బాడీలను చూపించలేదు అనే దానిపైన నిన్న జరిగింది. సో దానిపైన నిన్న డెడ్ బాడీలని ఏదైతే మృతదేహాలు ఉన్నాయో వాళ్ళన్నింటిని కూడా భద్రపరచండి, సో రేపు దానిపైన విచారణ చేపడతామని చెప్పి కూడా నిన్న సోమవారం రోజు కోర్టు అభిప్రాయపడింది. పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ రోజు దానిపైన డిస్కషన్ ఉంది, ఏం చెప్తుంది, ఏంది, ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అనేది వెయిట్ చేయాలి. సో దీనికి సంబంధించిన అంశం కూడా అన్ని పత్రికల్లో కూడా రావడం జరిగింది. ఇక మరొక అంశం ఏంటి అని అంటే ఈ రంగారెడ్డి జిల్లాలో ఒక ఘోర రోడ్డు ప్రమాదం ఒకటి జరిగింది. సో ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో పాలయ్యారు. హైవేపై వస్తున్న లారీ ఏదైతే ఉందో అతి వేగంతో వస్తూ రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటున్న రైతుల పైన ఒకేసారి దూసుకురావడంతో నలుగురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. మరో ఇద్దరి పరిస్థితి కూడా సీరియస్ ఉన్నట్లుగా తెలుస్తుంది. దగ్గర జరిగిన ఈ ఘటన చాలా విషాద. సో రంగారెడ్డి ఆలూరు దగ్గర జరిగింది ఇది. రోడ్డు పక్కనే కూరగాయలు అమ్ముకునే యొక్క పేద రైతులపైకి హఠాత్తుగా మృత్యువు లారీ రూపంలో దూసుకొచ్చింది. సో ఇది తీవ్ర విషాదాన్ని నింపింది. దీనిపైన సీఎం కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ యొక్క లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను వేగంగా వచ్చి వీళ్ళ పై రావడంతో పాటు పక్కనున్న ఒక చెట్టు గుద్దడంతో ఆ చెట్టు అయితే ఈ లారీ క్యాబ్ అతను ఇరుక్కోవడంతో ఒక దాదాపు అరగంట పైన అతన్ని బయటికి తీయడం జరిగింది. అయితే ఈ సమయంలో అక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే 40 కూడా ఈ యొక్క లారీ వేగాన్ని అదొక అదుపు తప్పి రావడాన్ని ప్రమాదం నుంచి బయటపడ్డట్టుగా తెలుస్తుంది. సో ఇది చాలా విషాద వార్త. సో ఇది నిన్న ఏదైతే ఈ హైవే పైన జరిగిన, సో ఇది దీనికి సంబంధించిన అంశము. ఇంకా నిన్న ఒక ఘోర ఘటన అయితే ఒకటి జరిగింది. ఫుట్బాల్ మ్యాచ్ రణరంగాన్ని తలపించడం జరిగింది. ఆఫ్రికా దేశం గినీలో జరిగిన ఈ మ్యాచ్ గ్రౌండ్ లో ఈ 120 మంది 125 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇది తీవ్రవాదానికి సంబంధించిన అంశంగా తెలుస్తుంది. ఇదైతే ఆఫ్రికా దేశంలో ఈ గినీలో అయితే ఇది చాలా ఘోరమైన దుర్ఘటనగా చెప్పుకోవచ్చు. సో ఇది 125 మంది అంటే అది అంత పెద్ద ఆషామాషి కాదు.
రేవంత్ది రెండు నాలుకల ధోరణి, ఏడాది పాలనలో ప్రజలు వంచనకు గురయ్యారని చెప్పేసి కూడా నిన్న హరీష్ రావు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిండో ఆయన ప్రెస్ మీట్ లో తీవ్ర విమర్శలు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. వీళ్ళు ఏడాదిలో చేసిన ఈ యొక్క డెవలప్మెంట్ ఏంటి, ఏంది, ఏం కథ అని చెప్పేసి కూడా ఆయన ప్రతి ఒక్కటి కూడా ఎండగట్టడం జరిగింది. సో ఇది దానికి సంబంధించిన అంశము. ఇక మరెందరో నికేష్లు, ఉన్నతానికి అక్రమాస్తులు 500 కోట్ల పైగా అంచనా, అనిషా వద్ద చిట్టా, త్వరలోనే గుట్టురట్టయ్యే అవకాశం. ఈ నికేష్ ఎవరైతే ఆ ఇరిగేషన్ శాఖలో మొన్న పట్టుబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర వందల కోట్లు బయటపడుతున్నాయట ఈడీ రైడ్స్ లో. సో ఇలాంటి నికేష్ ఎంతో మంది ఉన్నారని చెప్పేసి కూడా ఈనాడులో ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. నిజంగా ఈ యొక్క ఇరిగేషన్ శాఖలో కావచ్చు, రెవెన్యూలో కావచ్చు, జిహెచ్ఎంసీలో కావచ్చు, వీటన్నిటిలో కూడా చాలా మంది అవినీతి పరుల జాబితా అయితే చాలా పెద్దగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిపైన కూడా ఈ అనిషా దృష్టి సారించాలి. దృష్టి సారించి ఎవరైతే ఆ యొక్క అవినీతికి పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లెక్క కూడా తీస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. సో ఇంకా అప్పుల కిస్తీలు మిత్తిలకే 64,516 కోట్లు ఏడాది కాలంలో గత 10 ఏళ్ల రుణాలకు చెల్లించిన రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఒక లెక్క చూపించారు వెలుగులో. సో ఇది గత అంటే దాదాపు 64,516 కోట్లు మిత్తిలకే కట్టిందట ప్రభుత్వము. అప్పుల కంటే కిస్తీలు వడ్డీలకే ఎక్కువ రీపేమెంట్లు. ఏడాదిలో తెచ్చిన కొత్త అప్పులు 52,118 కోట్లు. అయినా ప్రతిష్టాత్మక స్కీములకు 61,194 కోట్లు. రైతుల సంక్షేమానికి 57,000 కోట్ల ఖర్చు. 2 లక్షల రుణమాఫీకి 20,617 కోట్లు. అప్పుల నియంత్రణపై నియంత్రణ పాటిస్తూ అభివృద్ధి సంక్షేమం అని చెప్పేసి కూడా వీళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. అంటే ఏదైతే అప్పులు ఎలా వచ్చాయి, ఎంత గతంలో ఎంత ఉండే, అటు కిస్తీలు ఏంటి ఏంది అనేది కూడా వెలుగులో ఒక ప్రధాన వార్తగా రాశారు. ఇక మరొక విషయం ఏంటంటే నిన్న విభజన అంశాలకు సంబంధించి రెండు రాష్ట్రాల సిఎస్లు కూడా భేటీ కావడం జరిగింది. ఈ భేటీలో ఒక అంటే కరెంటుకు సంబంధించిన అప్పులు, ఈ అప్పుల గురించి అయితే నిన్న తేలలేదు. కానీ విభజన సమస్యల పైన ఏదైతే లేబర్ సెస్ దానికి సంబంధించి అయితే పంపకానికి అయితే 861 కోట్ల లేబర్ సెస్ సంబంధించి అది ఒకటి కొలిక్కొచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇంకా మిగతా అంశాలు విద్యుత్ కావచ్చు, ఇంకా ఇతర ఉద్యోగుల పంపకాలు కావచ్చు, వీటన్నిటిపైన ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ఇది ఈ రోజు Morning News లో భాగంగా జర్నలిస్ట్ కోణం అనే ఒక ప్రత్యేక కార్యక్రమం అండి. ఈ యొక్క వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి పంపించండి. అదేవిధంగా ఈ యొక్క Morning News ద్వారా మీరు మా Morning News లో జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం ఎలా ఉంది, ఏంటి అనేది మీరు మా కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా Aaranews HD channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి పంపించండి. Thank you, thank you very much. నమస్తే.